అందరికీ నమస్కారం. Artificial Intelligence AI టెక్నాలజీతో పనిచేసే open A I chat box chat జీపీటీకి ప్రపంచవ్యాప్తంగా రోజురోజుకు విశేషమైన ఆదరణ లభిస్తోంది. ప్రస్తుతం ఎక్కడ చూసినా దీని గురించి జోరుగా చర్చ సాగుతుంది. టీ కొట్టు నుంచి ఆఫీస్ వరకు AI దాని సామర్థ్యాలపై చాలా మందిలో ఆందోళన నెలకొంది. ఎందుకంటే త్వరలో ఈ Artificial Intelligence AI technology వల్ల లక్షలాది మంది ఉద్యోగాలు కోల్పోవలసి వస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. Artificial Intelligence కంప్యూటర్ గురించి తెలియని వారు ఇది మనకు సంబంధించిన విషయమే కాదనుకుంటారు. కాస్తో కూస్తో పరిజ్ఞానం ఉన్నవారు ఇది సాఫ్ట్వేర్ ఇంజనీర్ల గోల, మనకు అవసరం లేదులే అని భావిస్తారు. కానీ కృత్రిమ మేధకు అన్నింటా ప్రాధాన్యం పెరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా దీనిపై అనేక భయాలు, సందేహాలు, ఆందోళనలు నెలకొన్నాయి. AI మన భవిష్యత్తును ఎలా మార్చబోతోంది, దానికి సిద్ధంగా ఉన్నామా, వెనుకబడిపోతామా అన్న భయంతో అవసరమైన AI నైపుణ్యం కోసం వేట కొనసాగుతోంది. ఈ క్రమంలో global technology innovator I B M executive ఒక ఆసక్తికర విషయాన్ని వెల్లడించారు.
కృత్రిమ మేధస్సు అంటే ఏమిటి? మనిషి తన కోసం కృత్రిమంగా తయారు చేసుకున్న మేధస్సు కాబట్టే దీన్ని కృత్రిమ మేధస్సుగా పేర్కొంటున్నారు. అంటే సాధారణంగా మనిషి ఏదైనా పని చేసే ముందు దాని గురించి ఆలోచించి, అందుకు సంబంధించిన విషయాలను గ్రహించి, అందులోని సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరిస్తాడు. ఇదే పని యంత్రం చేస్తే అత్యంత వేగంగా పనులు చక్కబెట్టవచ్చు కదా అనే ఆలోచనే కృత్రిమ మేధ పుట్టుకకు బీజం. Electronic gadgets, Google Assistant, Amazon Alexa వంటి AI ఆధారిత ఎలక్ట్రానిక్ వస్తువుల ఇళ్లలోకి వచ్చేశాయి. రిమైండర్లను సెట్ చేయటం, సందేశాలను పంపడం నుంచి మ్యూజిక్ ప్లే చేయడం, స్మార్ట్ ఫోన్ పరికరాలను నియంత్రించడం వరకు అనేక రకాల పనులను ఇవి చేయగలవు. ఈ కామర్స్, అమెజాన్ వంటి ఈ కామర్స్ సైట్స్ కృత్రిమ మేధను పెద్ద ఎత్తుగా వినియోగిస్తున్నాయి. యాప్లో కస్టమర్ల చేసే సెర్చ్, బ్రౌజింగ్ హిస్టరీ ఆధారంగా ఎలాంటి ఉత్పత్తులు అవసరమనే విషయాన్ని AI సిఫార్సు చేస్తుంది. దీని ఫలితంగా అమ్మకాలు పెరుగుతాయి. ఇటు కస్టమర్ కూడా సంతృప్తి చెందుతాడు. ఇంకా సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు AI ఆధారంగానే పనిచేస్తున్నాయి. ఎప్పుడు బ్రేక్ వేయాలి, ఏ టర్న్ తీసుకోవాలి వంటి విషయాల్ని ప్రోగ్రామింగ్ ద్వారా అర్థం చేసుకుని గమ్యం స్థానం చేరుస్తాయి. ఈ సాంకేతికత వల్ల రోడ్డు ప్రమాదాల తీవ్రత తగ్గుతుందని భావిస్తున్నారు.
ఇంకా ట్రాఫిక్ సమస్యలు కూడా తగ్గుతాయని అంచనా వేస్తున్నారు. టెస్లా తన సెల్ఫ్ డ్రైవింగ్ కార్లను శక్తివంతం చేయడానికి ఏఐని ఉపయోగిస్తోంది. ఇప్పుడు న్యూస్ రీడింగ్ మనం రోజు టీవీల్లో చూసే వార్తలను AI రోబోలు చదువుతున్నాయి. Swatantra T V, Aaj Tak, O T V, Power T V వంటి సంస్థలు సక్సెస్ఫుల్గా ఏఐతో న్యూస్ చదివిస్తున్నాయి.
సిఎన్బిసి నివేదిక ప్రకారం దాదాపు తొంభై ఆరు శాతం మంది కంపెనీల అధినేతలు తమ సంస్థల నిర్వహణలోకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని తీసుకొచ్చే పనిలో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో స్టాక్ వర్క్ ఫోర్స్ ల్యాబ్ నిర్వహించిన తాజా సర్వే ప్రకారం మూడింట రెండు వంతుల మంది కార్యాలయ ఉద్యోగులు తాము ఎప్పుడూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనే పని చేయలేదని అంగీకరిస్తున్నారు. AI నైపుణ్యాలను నేర్చుకోవడం మానేసేవారు కెరీర్ పురోగతిని కోల్పోతారని I B M Global Education and Workforce Development Vice President Lydia Logan హెచ్చరిస్తున్నారు. అత్యధిక డిమాండ్ ఉన్న ఆర్టిఫిషియల్ ఇంజనీరింగ్ నైపుణ్యం ప్రాంప్ట్ ఇంజనీరింగ్ను నేర్చుకోవాలని సూచిస్తున్నారు. ఈ స్కిల్ నేర్చుకోవడానికి బ్యాచిలర్ డిగ్రీ కూడా అక్కర్లేదని చెబుతున్నారు.
ప్రాంప్ట్ ఇంజనీరింగ్కి అంత డిమాండ్ ఎందుకు? ప్రస్తుతం అత్యంత ప్రాచుర్యం పొందిన AI సాధనాలలో చాట్ జీటీపీని మీరు ఉపయోగించినట్లయితే మీ ప్రాంప్టులు ఎంత ఖచ్చితమైనవి అయితే ప్రతిస్పందనలు అంత మెరుగ్గా ఉంటాయని మీరు గమనించే ఉంటారు. అందుకే బోల్ట్ ప్రాంప్ట్ ఇంజనీరింగ్కు ఇంత డిమాండ్ ఉంది. సింపుల్గా చెప్పాలంటే ఒక ప్రాంప్ట్ ఇంజనీరింగ్ తన ఎంప్లాయర్ లేదా క్లయింట్లకు విలువైన సమాచారాన్ని పొందటానికి Chat G P T, large language model L L M వంటి AI చాట్ బట్లను సరైన ప్రశ్నలు లేదా సూచనలను రూపొందిస్తారు. ఈ జాబ్ కోసం బ్యాచిలర్ డిగ్రీ కూడా అవసరం లేకపోవచ్చు. ప్రాంప్ట్ ఇంజనీరింగ్, AI ప్రొడక్ట్ మేనేజర్లు వంటి సరికొత్త ఉద్యోగాలకు సాంప్రదాయ డిగ్రీల కంటే టెక్నికల్, సాఫ్ట్ స్కిల్స్కే ప్రాధాన్యత ఉంటుందని చెబుతున్నారు. ప్రాంప్ట్ ఇంజనీరింగ్కు భారత్లో జీతాలు. జాబ్ సెర్చ్ సైట్ ఇండీడ్లోని లిస్టింగ్స్ ప్రకారం కంపెనీలు ప్రాంప్ట్ ఇంజనీరింగ్కు సంవత్సరానికి పదహారు లక్షల నుంచి తొంభై లక్షల వరకు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నాయి. భారత్లో రెండు నుంచి ఐదేళ్ల అనుభవం ఉన్న ఇంజనీర్ ఏడాదికి ఆరు లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు సంపాదించవచ్చు. ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ అనుభవం ఉన్న సీనియర్ ఇంజనీర్లకు వార్షిక వేతనం పన్నెండు లక్షల నుంచి దాటి ఇరవై లక్షలు లేదా అంతకంటే ఎక్కువ ఉండవచ్చు.